హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో మంచిగా మనం ఒక రెండు రకాల స్నాక్ రెసిపీస్ చూద్దామండి. విజయవాడ స్ట్రీట్ స్టైల్ పునుగులు, అందులోకి మంచిగా పల్లీ చట్నీని, అలాగే మీల్ మేకర్ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ విజయవాడ స్ట్రీట్ స్టైల్ పునుగులు చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఇక్కడ నేను ఒక ఐదారు ఇడ్లీలు అవుతాయండి వేసుకుంటే. ఆ కప్పుతోటి కప్పు నిండా కూడా పులిసిన ఇడ్లీ పిండి తీసుకున్నాను. అంటే ఒక రెండు రోజులు ఆగిన తర్వాత మనకి కొద్దిగా పులుస్తుంది కదా పిండి, ఆ పిండి తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉప్పు వేసాను ఇడ్లీ పిండిలో, అందుకనే కొంచెం వేసుకున్నాను, ఒక అర టీ స్పూన్ వరకు. ఇప్పుడు దీనిలోకి మైదా పిండిని వేసుకోవాలి. ఇది మనం స్ట్రీట్ స్టైల్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మైదానే ఎక్కువగా వాడతారు కాబట్టి మైదానే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీనికి బదులుగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఏ కప్పుతో మనం ఇడ్లీ పిండి తీసుకున్నామో అదే కప్పులతో ఒక అరకప్పు మైదా అయితే సరిపోతుందండి, ఎక్కువ పట్టదు. ఇలా మైదా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అంటే కొద్దిగా వాటర్ని చిలకరించి పిండిని ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. నాకైతే ఒక అరకప్పు వరకు మైదా పట్టింది. ఇలా కలుపుకొని దీన్ని ఒక అరగంట లేదా గంట సేపు అలాగే వదిలేయండి. ఇప్పుడు ఈ పునుగుల్లోకి టిఫిన్ సెంటర్లో చేసే పల్లీ చట్నీని కూడా తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు లోపల వరకు బాగా వేగాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుందండి ఇలా వేగటానికి. వేగిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తిరిగి అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పది పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను నేను. పచ్చిమిర్చిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. దీనిలో నేను ఇక్కడ కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా వేసుకోండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, వేయించుకున్న పల్లీలు, ఒక అరకప్పు వరకు వేరుశనగపప్పు, కొద్దిగా చింతపండు, అలాగే ఉప్పు కూడా వేసుకొని ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పొడి పొడిగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక అర గ్లాసు వరకు నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
మీరు కొద్దిగా పల్చగా కావాలంటే కొంచెం పల్చగా చేసుకోవచ్చు, లేదంటే ఈ కన్సిస్టెన్సీలో మనం చట్నీని తయారు చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చట్నీని తాలింపు వేసి తీసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు ఒక టేబుల్ స్పూన్ కలిపి వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిని మనం ఇప్పుడు చట్నీలో వేసుకొని కలుపుకుందాం. ఇలా పోపు వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీ అయిపోయింది కదా, మనం పునుగుల్ని తయారు చేసుకుందాం. ఇలా ఒక గంట సేపు పక్కన పెట్టిన పిండిలో నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీరని కూడా కట్ చేసి వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాను వేసుకోవాలి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బేకింగ్ సోడా కూడా వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిసేలాగా అంతా బాగా కలుపుకోవాలి. పిండి కనుక గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీలో మనకి బ్యాటర్ అనేది ఉండాలి. చూసారు కదా, ఇక్కడ ఇలా ఏలుతోటి వేసుకుంటే మనకి పునుగులు అనేవి చక్కగా అన్నీ కూడా బాగా వస్తాయి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె బాగా వేడయ్యాక పిండిని ఇలా పక్క నుంచి కొద్దిగా తీసుకొని ఏళ్లతోటి ఇలా బటన్ వేలుతోటి వదలాలి. అప్పుడైతే మనకి చక్కగా ఉండ్రంగా వస్తాయండి పునుగులు. ఇలా అన్ని పునుగులను కూడా వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వేసుకోవాలి. ఇలా పునుగులన్నీ కూడా వేసుకోవాలండి. ఇక్కడ చూపించిన సైజులో వేసుకోండి. మరీ పెద్ద సైజు కాకుండా అలాని మరీ చిన్నవి కాకుండా ఈ సైజు పునుగులు అయితే బాగుంటాయి. పునుగుల్ని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ పునుగుల్ని ఒకేసారి ఫ్రై చేయకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వీటిని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇవి రెండోసారి కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఇలా పునుగులు కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా అలాగే పునుగుల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండోసారి కూడా పునుగుల్ని వేసుకుంటున్నాను. ఇలా పునుగులు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కాలనివ్వాలి. ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇందాక మనం వేయించుకున్న పునుగును కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా పునుగులు వేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి బాగా మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పునుగుల్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఇలా కలుపుతూ అన్ని వైపులా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనకి బయట అయితే సేమ్ గోల్డెన్ కలర్లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉంటాయి ఈ పునుగులు కూడా. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ఇడ్లీ పిండి పునుగులు. చూసారు కదా, మనకి పునుగులు అయితే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి, పునుగులు అయితే చాలా బాగా ఉంటాయి. ఇలా పునుగులన్నింటినీ కూడా తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా పునుగులుగా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ఇడ్లీ పిండి పునుగులు. ఈ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి.
హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా కరకరలాడే మీల్ మేకర్ పకోడీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. బండి మీద అమ్మే టేస్ట్ తోటి ఇంట్లోనే చాలా ఈజీగా ఈ మీల్ మేకర్ తోటి పకోడీని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఈవినింగ్ టైం స్నాక్స్లోకి చాలా క్విక్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక ఒక కప్పు వరకు నేను మీల్ మేకర్ని తీసుకున్నాను. నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను, మీ దగ్గర చిన్నవి ఉంటే చిన్నవి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీనిలోకి వేడి నీళ్ళని వేసుకోవాలి. బాగా మరుగుతున్న నీళ్ళను ఉంటాయి కదా, అవి వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వీటిని అలాగే వదిలేయాలి. ఆ తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత చూసారు కదా, ఇవి చాలా సాఫ్ట్గా అయ్యాయి. ఈ వాటర్ మొత్తం పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ లేకుండా మొత్తం కూడా ఇలా తీసేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక దీనిలోకి కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. కారం వేసుకున్నాక దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా చేత్తోటి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపటం వల్ల మనకి మసాలాలన్నీ కూడా మీల్ మేకర్ లోపలికి వెళ్ళి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మొక్కజొన్న పిండిని వేసుకోవాలి, కార్న్ఫ్లోర్. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని కూడా వేసుకుని ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి, రెడ్ ఫుడ్ కలర్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత వీటన్నిటికీ కూడా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వేసేయొద్దు వాటర్, కొంచెం కొంచెంగా వేసుకొని చూసి కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక దీనిలోకి ఇలా ఒక్కొక్కటి మీల్ మేకర్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితేనే చక్కగా ఫ్రై అవుతాయండి లోపలికల్లా. ఇక్కడ చూపించిన విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా వేసుకొని తయారు చేసుకోవాలి. ఇవి పెద్దగా ఆయిల్ కూడా పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కేవలం పదే పది నిమిషాల్లో అప్పటికప్పుడే ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలంటే ఇలా మీల్ మేకర్ తోటి పకోడీని ట్రై చేయండి. దీనిపైన నేను వేయించుకున్న కరివేపాకును కూడా వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇష్టమైన వాళ్ళు టమాటా కెచప్తో సర్వ్ చేసుకోవచ్చు.
ఈ స్నాక్ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.